పాల్గొనే వాళ్ళు మీరంతా కూడా విధిగా హెల్మెట్ ధరించి వెళ్ళండి. రహదారి భద్రత మనందరి బాధ్యత. దీన్ని మనం జాగరూక ర్యాలీలో పాల్గొంటున్న మీకు అందరికి కూడా స్వాగత సుమాంజలతో మీకంతా నా అభినందనలు.
జాగ్రత్తగా వెళ్ళండి.
ప్రయాణాన్ని సురక్షితం గావించుకోండి. ఎందుకంటే చిన్న పిల్లలకి అందరూ కూడా బైక్స్ ఇస్తున్నారు. ఇటువంటి పద్ధతిని మార్చుకొని పిల్లలకి, ఇంటర్మీడియట్ పిల్లలకి, 18 సంవత్సరాలు నిండని పిల్లలందరికీ కూడా మీరు బైకులు ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వకండి. మీ అందరి బాధ్యతగా గుర్తించి మీరంతా కూడా అతివేగం ప్రమాదకరమని గుర్తించి, చక్కగా మద్యం సేవించకుండా, అట్లాగే హెల్మెట్ లేకుండా ప్రయాణాన్ని మాత్రం ఎటువంటి పరిస్థితిలో చేయొద్దు. దయచేసి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను, సెల్ ఫోన్ తో మాత్రం ఎటువంటి పరిస్థితిలో డ్రైవ్ చేయొద్దండి. దానివల్ల మీకే కాదు, పక్క వాళ్ళకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. వాళ్ళకి మీరే హెల్మెట్ పెట్టుకోలేకపోతే మీ పిల్లలు ఏం హెల్మెట్ పెట్టుకుంటారు? మీ పిల్లలు ఏం నియమాలు పాటిస్తారు? సీట్ బెల్ట్ లేకుండా ఏదైనా ప్రమాదం జరిగితే బయటికి పడే అవకాశం ఉంది. కాబట్టి seat belt is very very important. చాలా జాగ్రత్తలు పాటించాలి మీరంతా కూడా రహదారి ప్రయాణంలో. రహదారులు రక్తసిక్తం కాకుండా అందరి ప్రాణాలు కూడా కాపాడే బాధ్యత.
మన nellore లో జరుగుతున్నటువంటి ప్రమాదాలు దాదాపు 430 మంది మన nellore లో గత సంవత్సరం అంటే 2023లో చనిపోవడం జరిగింది. అలాగే మనం భారతదేశం మొత్తం చూసుకుంటే కనుక 1,50,000 మంది ఈ యొక్క రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే కూడా దాదాపు 8,000 మంది చనిపోతున్నారు. దీనికి గాను రోడ్డు భద్రత ఏ విధంగా పాటించాలి, ట్రాఫిక్ రూల్స్ ఏ విధంగా పాటించాలి అని ప్రజలందరికీ, వాహనాలు నడిపే వాళ్ళకందరికీ అవగాహన కల్పించడానికి మా యొక్క రవాణా శాఖ సిబ్బంది, మిగతా మన యొక్క రోడ్డు భద్రత కమిటీ ఏదైతే రోడ్ సేఫ్టీ కమిటీ ఉందో వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ అందరి భాగస్వామ్యంతో పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు, ఇతర నేషనల్ హైవే, R&B, Panchayati Raj అందరి భాగస్వామ్యం మేము కలుపుకొని మా యొక్క రవాణా శాఖ సిబ్బంది మన nellore జిల్లా మొత్తంగా ప్రతిరోజు కూడా ఈ యొక్క ప్రోగ్రాంలు మా యొక్క ఆఫీస్ ఉండే ఏరియాలో, అంటే ఆఫీస్ మాకు 4 ఆఫీసులు ఉన్నా కానీ మొత్తం మన nellore జిల్లా కవర్ అయ్యేటట్టు రకరకాల ప్రోగ్రాంలు, అది బైక్ ర్యాలీ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలో, ఎందుకంటే జరిగే ప్రమాదాల్లో అంటే చనిపోతున్న వారిలో దాదాపు 50% మంది యూత్ ఉన్నారు. అంటే 35 ఇయర్స్ అరౌండ్ 35 సంవత్సరాల యూత్ని మనం కోల్పోతున్నాం ఈ ప్రమాదాల్లో. అందుకు గాను స్టూడెంట్స్కి కూడా అవేర్నెస్ కల్పించాలని 8th class నుంచి మేము స్కూల్స్లో కానీ, ఇంటర్మీడియట్ కాలేజీలో కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలో కూడా మన స్టూడెంట్స్కి, అంటే ఎందుకంటే వాళ్ళు భావి భారత పౌరులు, మనకు ఎంతో వృద్ధి చెందాల్సిన వాళ్ళు.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనదారులు ప్రయాణం చేయటం అనేది చాలా చట్టబద్ధంగా నేరము. చట్టబద్ధంగా నేరం అనే మాట పక్కన పెడితే కంపల్సరీగా మనం ఎలాంటి ప్రమాదాల బారిన పడకుండా హెల్మెట్ ధరించే మాత్రం మనం కంపల్సరీగా చేయాలా. ఎందుకంటే రహదారులు రక్తసిక్తమవుతున్న ఏ రహదారి చరిత్ర చూసినా రక్తసిక్తమయం. సో దాన్ని గుర్తుపెట్టుకొని మనం క్షతగాత్రుల సంఖ్య, తర్వాత ప్రమాదాల సంఖ్య తగ్గించాలనేదే, ఈ మరణాల సంఖ్య కూడా తగ్గించాలనేదే ఈ యొక్క ప్రధాన ఉద్దేశము. ఈ ఉద్దేశంలో మనం ముందుకెళ్తున్నాము. అందరి తల్లిదండ్రులకు నేను విన్నవించేది ఏంటంటే 18 సంవత్సరాలు నిండకుండా వాళ్ళకు వాహనాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వకండి దయచేసి. ముఖ్యంగా ఇంటర్మీడియట్ పిల్లలకి అందరికీ కూడా, ఎవరికి కూడా 18 సంవత్సరాలు నిండలేదనే విషయం తెలిసి కూడా స్కూల్ యాజమాన్యాలు కావచ్చు, కాలేజ్ యాజమాన్యం కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, వీటన్నింటి కూడా అలో చేస్తున్నారు. వాటిని మీరు గమనించి రహదారి భద్రత అనేది మనందరి బాధ్యత. కేవలం ఏదో మాసోత్సవాల్లో భాగంగా అవేర్నెస్ చెప్పడమే కాకుండా ఇది నిరంతర కార్యక్రమంగా మీరు గుర్తించి కంపల్సరీగా మీరు కూడా కాలేజీలలో అవేర్నెస్ కల్పించి అటువంటి వాహనాలను మీరు అలో చేయకూడదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.